కత్తెర గుర్తుకే, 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 యూసుఫ్ అన్నకే, యూసుఫ్ అన్నకే, యూసుఫ్ అన్నకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన కడుపులో పుట్టిన పిల్లగాడు మనమై మనము ఏరుకొని మనము ఎన్నుకున్నాం, ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. ఏకగ్రీవంగా ఎన్నుకున్నాక కూడా కింద మీద కానీ ఒక ఏళ్ళ వెనక ముందైనా అన్నిటికీ అందుబాటులకు వస్తాడు, అన్నిటిని చే గ్రామ పంచాయతీ కట్టియగలుగుతాడని మాకు నమ్మకం. ఒకసారా రెండేళ్ళకు ఒకసారా గ్రా ఈడ మీటింగ్ పెట్టాలి. ఏమైనా రూపాయి వచ్చింది, ఆటాను వచ్చింది, ఈ పని మీద పెడదాం, దీన్ని దీనికి ఉపయోగిస్తుంది అని చిన్న పెద్దకు నువ్వు ఏర్పాటు చేయాలి అని మా ఆశ.
గ్రామ పెద్దలకు, చిన్నలకు, యూత్ పిల్లలకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ చెప్పేది ఏమనగా, మనము సర్పంచులకు వార్డు మెంబర్లు ఎన్నుకున్నాము, వాళ్ళు ఓకే అయినరు, ఇప్పుడు ఇద్దరు ఉన్నారు. కావున మనం ఒకటి పనిచేసే వ్యక్తిని మనం ఎన్నుకుంటూ ఎన్నుకోవాలి. ఎవరైనా పనిచేసే వ్యక్తిని ఓటేసుకొని గెలిపించుకోవాలి. కత్తెర గుర్తు మనకు యూసుఫ్ గారికి మనము ఓటేసి గెలిపించుకుంటే ఇంకా చాలా పనులు అవుతాయి. ఇంతకుముందు కూడా ఇంతకుముందు కూడా చాలా పనులు మేము కలిసి మెలిసి ఇద్దరం కలిసి చేశాము. ఇప్పుడు ఇంకా సీసీ రోడ్స్ కానీ, లైట్లు కానీ, ఏ ప్రాబ్లమ్స్ మీకున్నా మళ్ళీ చేస్తాడు. ఇండ్లు కానీ, ఏది ఉన్నా, పెన్షన్స్ కానీ ప్రతి ఒక్కటి మీకు ఇప్పించగలుగుతాడు. మాది మేము మాజీ ఉప సర్పంచ్గా నేను చెప్తున్నాను, యూసుఫ్ గారికే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు. మనం అందరం ఐకమత్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా పార్టీ జై బీఆర్ఎస్.
మన దేవనగర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఒక అవకాశం మీకు ఓటు అనే ఆయుధాన్ని పట్టుకొని వచ్చింది. కావున మీరు సరైన పద్ధతిలో సరైన వ్యక్తిని ఓటు హక్కు ద్వారా సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకోవాలని నేను ఆశిస్తున్నాను. మనము ప్రజలం మీ ప్రజల మధ్యలోకి వెళ్ళి నేను ఒక వ్యక్తిగా సర్పంచ్ అయినా ఎట్లా అభివృద్ధి చేసినో మీ అందరికి తెలుసు. మీ ఏదైనా సమస్య ఉంటే అది నా సమస్యగా భావించి ముంగట్లో కూడా మీ ముందుకు వస్తానని ఆశ ఆశతో చెప్తున్నాను. మీ ముందుకు ఎప్పటికీ ఉంటాను. అలాగే గత ఐదు సంవత్సరాలు మేము సర్పంచ్గా పనిచేసి పదవిలో ఉండి దాంట్లో దాదాపు మూడు సంవత్సరాలు కరోనాలోనే మనము ఇదైనాం. అయినా కానీ రెండు సంవత్సరాలు ఎంత డెవలప్మెంట్ మన విలేజ్ అయిందో అది మన ముంగట ఉన్నది. మీరు ఒక్కసారి ఆలోచించాలా. మరియు అలాగే మనకు వచ్చిన నిధులు సక్రమంగా మనం జరుపుకున్నాం కాబట్టి ఆ పనులు మనకు అయినాయి. అది కూడా మీరు ఒకసారి గమనించగలరు. మరియు రాజకీయంలో కొత్త పాత అనే భేదాలు ఉండయి. నిన్న వచ్చిన ఒక నాయకుడు కూడా పాత నాయకుడే. ఇక్కడ ఉన్న సీనియర్స్ కూడా చాలామంది ఉన్నారు. పాత కొత్త అంటే ఎట్లా ఉంటుంది అంటే ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుంది, ఒక వ్యక్తి చేసిండంటే నలుగురు ఆఫీసులలో ఆయనకు తెలుసు, అవగాహన ఉంటుంది, ఎక్కడ పోతే ఏ పని అవుతుంది మనకు తెలుసు. కాబట్టి పాత కొత్త అనే భేదాలు రాజకీయంలో ఉండవు. అదొక విషయం మీరు ఆలోచించాలా. అలాగే మన యొక్క అప్పుడు నేనే అన్ని వీధి లైట్లు ఉంటుండే. ఇప్పుడు ఎట్లా రెండు సంవత్సరాల నుంచి మేము పదవిలో లేము, ఎట్లా ఉన్నది విలేజ్ అనేది మీరు ఒకటి ఆలోచించాలా. ఇంకొకటి ఏంటంటే ఏంటంటే నేను చెప్పాల్సినది, నేను ఒక ఎజెండా రాసుకున్నా, దాని ప్రకారమే నేను వస్తా. కాకపోతే నిన్న వచ్చిన రాజకీయ నాయకులు ఒక రెండు మాటలు చెప్పిర్రు. ఒక వ్యక్తి చనిపిస్తే చనిపోతే రెండు వేలు నేను ఇస్తా అంటే నిలబడిన అభ్యర్థి ఇస్తా అని చెప్పిండు. ఒకవేళ ఆయన ఇవ్వకపోతే నేను ఇస్తా అన్నాడు. ఆ రెండు వేల కోసం ఆయన దగ్గరికి మనం పోవాలనా? ఒక మాట మీరు ఆలోచించాలా. ఆ రెండు వేల డబ్బుల కోసం చావు ఇంటి ముంగట పెట్టుకొని మనం పోవాల్సిన అవసరం ఉందా? ఆయన ఇస్తా అంటే జేబులోకి వెళ్ళి ఇస్తా అంటే ఒక మాట, చిన్న మాట లాజిక్ వల్ల అది మనం ఒక ఆలోచించాలా మీరు. అలాగే పోయినసారి మనకి ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ఇందిరమ్మ ఇల్లు వాళ్ళ ఇష్టపరంగా ఇంట్లో ఇప్పుడు నిలబడిన వ్యక్తి నాలుగు ఇల్లు రాసుకున్నాడు. రేపటికి కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు రాసుకుంటారు. వాళ్ళ వాళ్ళు ఏం చేయాలనుకుంటారు మీరు కూడా ఆలోచించాలి ఒకసారి. ఇప్పుడు నా యొక్క ఎజెండా అంశాలు మీ ముంగట నేను పెడుతున్నాను, చిన్న చిన్నవి ఉన్నాయి. ఒకటి ముఖ్యంగా మన యువత ఖాళీగా తిరుగుతుంది రోడ్ల మీద. మనం జీపీ బిల్డింగ్ కట్టుకున్న వెంటనే దాని మీద ఒక లైబ్రరీ కోసం రెండు రూమ్లు ఏర్పాటు చేసే సాయం నేను చేస్తానని ఒక మాట ఇస్తున్నాను. విద్యార్థులు పాఠశాలలో చదువుతున్నారు, వాళ్లకు పాఠ పాఠశాల చదువుతో పాటు క్రీడారంగంలో రాణించే విధంగా వాళ్లకు శిక్షణ ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. బాధ ఎక్కువ ఉన్నది కాబట్టి నా సొంత డబ్బులతో ఆ కుక్కల్ని కోతుల్ని పట్టించే బాధ్యత తీసుకుంటాను. మరియు అలాగే మన గ్రామంలో చాలా అంటే ఇది మొత్తం స్మాల్ ఇండియాగా పిలువబడుతుంది మన గ్రామం. ఎందుకంటే వేరే వేరే రాష్ట్రాల్లో మన వాళ్ళు అందరూ ఉంటారు. ఏదైనా వ్యక్తి చనిపోతే డీ ఫ్రిడ్జ్ కావాలని మనం వేరే వేరే గ్రామాలకు ఫోన్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా నా సొంత డబ్బులతో మన గ్రామంకి ఒక డీ ఫ్రిడ్జ్ ఇప్పిస్తానని మాట ఇస్తున్నాను. అలాగే నాకు తెలుసు, ఒక వ్యక్తి చనిపోతే నేను చేసిన సాయం మన అందరికి తెలుసు, అది చెప్పను. నా సొంతగా నేను ఎంత ఇవ్వాలో అంత ఇస్తాను. మరియు ఆడబిడ్డ పుడితే కూడా స్వయంగా నేను వాళ్ళతో పోయి బ్యాంక్ అకౌంట్ జాయింట్ అకౌంట్ తెచ్చి ఐదు వేల ఒక్క రూపాయి వాళ్ళ అకౌంట్లో జమ చేసే బాధ్యత నాది అని.
మరియు అలాగే మన గ్రామంలో ఎవరైనా ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, సొంతంగా ఇల్లు కట్టుకోవడానికి పది సంచుల సిమెంట్ పది సంచుల సిమెంట్ బ్యాగులు నా తరపున సొంతంగా ఇస్తానని మాటిస్తున్నాను. ఈ ఒక్క ఈ ఒక్క అవకాశం ఈ ఒక్క అవకాశం నాకు ఇచ్చి, మరియు ఇప్పుడు దాకా మనం డెవలప్మెంట్ చేసుకున్నాం. మీరు కరోనా వచ్చినా కానీ డెవలప్ ఎంత అయింది విలేజ్, మన గ్రామం ఆలోచించాలా, రేపటి కూడా అవుతుంది అని చెప్తున్నాను. నా నాతో ఎంతైతే మీకు సాయం చేస్తాను, మరి ప్రతి దాంట్లో కూడా వచ్చి మీ సమస్యను పరిష్కరిస్తానని కూడా మాటిస్తున్నాను. ఒకసారి నాకు రెండో నంబరు కత్తెర గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
కత్తెర గుర్తుకే, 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 కత్తెర గుర్తుకే. బస్ బస్. గుర్తులా గుర్తుంచుకో, గుర్తులా గుర్తుంచుకో, గుర్తులా గుర్తుంచుకో.
కత్తెర గుర్తుకే.